హాయ్ ఫ్రెండ్స్, స్టార్ మా పరివారం అంటే ఆదివారం స్టార్ మా పరివారం అనే ఒక షో మా టీవీలో అయితే ప్రసారం అవుతుంటుంది. దానికి యాంకరింగ్గా మన శ్రీముఖి గారు అయితే వస్తారు. శ్రీముఖికి ఇద్దరు పాలేర్లుగా అవినాషు అలాగే పటాస్ హరి వీళ్ళిద్దరు అయితే ఉంటారు. అయితే రీసెంట్గా వరలక్ష్మి వ్రతం అయింది కదా, ఆ వరలక్ష్మి వ్రతం సందర్భంగా పెళ్లిగాని అమ్మాయిలు అలాగే పెళ్ళైన అమ్మాయిలు కూడా వచ్చారు. పెళ్లిగాని అమ్మాయిలు ఆ షోకి అయితే వచ్చారు. ఆ షోకి వస్తే వాళ్ళల్లో కావ్యశ్రీ ఒకరు. ఇక కావ్యశ్రీ ఆ షోకి వచ్చిందంటే శ్రీముఖికి పండగే కదా. ఇంకా వరలక్ష్మి వ్రతం కాబట్టి పెళ్లి గురించి మాట్లాడచ్చు, బాయ్ ఫ్రెండ్ గురించి మాట్లాడచ్చు, ఎవరు కావాలి, ఎలాంటి కోరికలు కావాలి, ఇలాంటివన్నీ అడగొచ్చు. సో అయితే వాటిల్లో ఒక రెండు పాయింట్ల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఒకటి వచ్చి కావ్య పెళ్లి చేసుకోవాలంటే నాకు ఇలాంటి వాడు కావాలి అని చెప్పని చెప్పింది. అసలు షాక్ అంటే షాక్ అంతే. నేనే కాదు, ఆ షో చూసిన ప్రతి ఒక్కరూ షాక్ అయిపోవాల్సిందే. కావ్యశ్రీ అసలు తన పేరు ఎందుకు చెప్పింది, తను ఎవరు అనే దాని గురించి మాట్లాడదాం. ఇంకా అలాగే రెండో పాయింట్ వచ్చి కావ్య ఒక వింత కోరిక కోరింది. ఆ కోరిక గురించి ఈ రెండిటికి ఒకే పేరు సింక్ అయి ఉంటుంది. సో మొత్తం డీటెయిల్డ్గా మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అయితే కావ్యశ్రీ మిగతా పెళ్ళిగాని అమ్మాయిలు స్టేజ్ మీదకి వస్తారు. వచ్చిన తర్వాత శ్రీముఖి అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, వరలక్ష్మి వ్రతం రోజు అంటే దానికి ముందు జీవితంలో చాలా జరిగాయి, అవన్నీ మనం పక్కన పెట్టేసి ఈ వరలక్ష్మి వ్రతానికి నువ్వు దేవుణ్ణి ఎలాంటి మొగుడు కావాలి అని చెప్పని కోరుకున్నావు అని చెప్పని శ్రీముఖి కావ్యశ్రీని అడిగితే దానికి కావ్యశ్రీ ఏం చెప్తుందంటే, నాకు ఎప్పుడు మంచి మొగుడు రావాలి అని కోరుకోలేదంట. అంటే దేవుణ్ణి ఎప్పుడు కూడా సరే నాకు మంచి మొగుడు రావాలి అని చెప్పని కోరుకోలేదంట. అసలు ఆ మాట చెప్పంగానే నేనైతే షాక్ అయ్యా. ఎందుకంటే ఆడవాళ్ళు దేవుణ్ణి కోరుకునే కోరికల్లో ఒక కోరిక ఏందిరా అంటే ఈ హస్బెండ్, మంచి హస్బెండ్ రావాలి అనే దాని గురించి. ఇక్కడ కావ్య అలా చెప్పడం వెనక దాని ఆంతర్యం ఏంటో మనకైతే అర్థం కాల. ఇక దాని తర్వాత వెంటనే శ్రీముఖి అందరితో ఆగదు కదా, నువ్వు పెళ్లి చేసుకుంటే మేమంతా చూడాలనుకుంటున్నాం, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని చెప్పి అడిగితే దానికి కావ్యశ్రీ సైలెంట్గా ఉంటుంది. అప్పుడు శ్రీముఖి ఇంకా ఇన్వాల్వ్ అయ్యి ఆ పక్కన పాలేర్లు ఉంటారులా అవినాషు, ఆ తర్వాత హరి, వీళ్ళిద్దరినీ చూస్ చేసుకోమంటే ఎవరిని చూస్ చేసుకుంటావు అంటే అక్కడ చెప్పింది ఒక షాకింగ్ పేరు. నేనైతే స్టన్ అయిపోయినాను. ఎవరి పేరు చెప్పింది అనుకుంటున్నారు? ఇమ్మాన్యువల్ పేరు చెప్పింది. అసలు మామూలు అంటే మామూలు కాదు. అసలు ఈ పేరు ఎందుకు చెప్పిందంటారు? బాగా హ్యాండ్సమ్గా ఉండి గుడ్ లుకింగ్గా ఉంటే వాళ్ళు మోసం చేస్తారేమో అని ఇమ్మాన్యువల్, మంచి మనసున్న ఇమ్మాన్యువల్ లాంటి వాళ్ళు కావాలి అని చెప్పిందంటే దాని వెనకాల కావ్య తన ఎక్స్ లవ్ గురించి ఎంత బాధపడి ఉండొచ్చు. ఇక దాని తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకొక సందర్భం వస్తుంది.
వస్తే అక్కడ ఒక కోరిక కోరుకోమంటే కావ్య ఏం కోరుకుంటారో తెలుసా? ఆదివారం వచ్చినప్పుడు ఈ అవినాషు, ఈ హరి వీళ్ళ గోల ఎక్కువ అయిపోయింది, వీళ్ళకి బదులుగా ఎవరో ఒకరి బదులుగా ఇమాన్యువల్ని తీసుకురావచ్చు కదా, ఇమాన్యువల్ని తీసుకురండి అని చెప్పని కావ్య అనిందనమాట. ఇక్కడ కూడా సరే కావ్య ఇమాన్యువల్ పేరు చెప్పడం ఒక పెద్ద షాక్కే గురిచేసింది. ఇక ఫైనల్గా కావ్యశ్రీ నాకు అందమైన అబ్బాయి అవసరం లేదు, మంచి మనసున్న అబ్బాయి కావాలి అని చెప్పని ఇండైరెక్ట్గా ఈ ఆదివారం స్టార్ మా పరివార్లో చెప్పడం అయితే జరిగింది. ఇది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. Until then thank you, bye bye.